హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి egg bhurji చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలని చూద్దామండి. పిల్లలకి పొద్దున్నే హడావిడిగా కూరగాయలు లేనప్పుడు ఇలా నాలుగు కోడిగుడ్లు ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక బగారా ఆకు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి అది వేసుకోవడం వల్ల. అలాగే ఒక నాలుగు ఐదు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పొడవుగా సన్నగా కట్ చేసుకున్నట్టయితే మనకి చాలా బాగుంటుందండి ఇలా పొడవుగా కట్ చేసుకుంటే. ఇప్పుడు ఆయిల్లో వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇవి కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకుందాము. మనకి ఇవి లైట్గా వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టేసి త్వరగా అయిపోవాలనుకోమాకండి. మంట మీడియంలో పెట్టి స్లోగా వేయించుకుంటే మనకు ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగేటప్పుడు కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మంట సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకి ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడుకుతాయండి. ఈలోపు మనము కోడిగుడ్లు ఒక గిన్నెలో కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనకి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒకసారి ఇది కూడా బాగా కలుపుకుందాము. మనం ఇలా ఉల్లిపాయల్లోనే వేసి వేయించుకున్నట్టయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగి మనకు ఆ వాసన అనేది తెలియకుండా ఉంటుందండి. మనకు ఫ్రై చేసిన తర్వాత కూడా రుచిగా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగినంత చూసి కారం వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, అందుకని చూసి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా ఇవి రెండు కొంచెం వేసుకోండి. మనకు ఎగ్ ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలాగే పిల్లలకి మనం బాక్స్ కలిపి పెట్టినా బాక్స్లో పెట్టినా కూడా నీసు వాసన అనేది తెలియకుండా ఈ రుచి బాగుంటుందండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కాస్త కరివేపాకు రెబ్బలు వేసుకోండి. మనం ఎగ్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా కరివేపాకు రెబ్బలు వేసుకుంటే టేస్ట్ గుమగుమలాడుతుందండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. మనం ఇవన్నీ వేసి కాస్త వేగిన తర్వాతే కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక నాలుగు కోడిగుడ్లు ఇలా పగలగొట్టి పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసుకుందాము. మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఇది బాగా ఉడికించుకోవాలి. మనకి అట్టులాగా వస్తుందండి పైన, అలా వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక్కసారి మూతను తీసి మెల్లగా ఇలా సపరేట్ సపరేట్ అనుకోవాలి. మనం వెమ్మటే ఇలా కలిపేసామంటే మనకి ఎగ్ ఫ్రై లాగా మొత్తం చిదిరిపోతుందండి. మనకు అలా లేకుండా కొంచెం మనకు ఆమ్లెట్ లాగా వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు మెల్లగా ఇలా తిప్పి వేసుకోవాలి.
తిప్పి వేసుకొని కలుపుకోమాకండి, అలాగే ఉంచేసేయండి. కాస్త ఉడికినట్టయి మనకి ఎగ్ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ఇవన్నీ తిప్పి వేసిన తర్వాత మరొక నిమిషం పాటు బాగా వేగనివ్వాలండి. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత మెల్లగా కలుపుకోవాలి. మరీ చిన్నగా ఇలా కట్ చేసినట్టుగా కలుపుకోకుండా లైట్గా ఇలా వేయించుకుంటే మనకు ఆ పీసులు ఆమ్లెట్ పీసులు లాగా ఉంటాయి కదా, పిల్లలు తినేటప్పుడు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మరొక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. కాస్త కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. పిల్లలకి పొద్దున్నే హడావిడిగా కూరగాయలు ఏమీ లేవనుకున్నప్పుడు టెన్షన్ పడకుండా ఒక నాలుగు కోడిగుడ్లు ఉంటే ఇలా పిల్లల కోసం egg bhurji చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు బాక్స్లో పెట్టినా కూడా నీసు వాసన అనేది లేకుండా రుచిగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, రుచిగా కూడా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.